ఇలాంటి ట్రైలర్ నా జీవితంలో చూడలేదంటూ దేవరా ట్రైలర్ పై సమంత షాకింగ్ కామెంట్స్ చేసింది. దేవరా గురించి మన ntr అంటే వాళ్ళిద్దరి మధ్య ఉన్న బాండింగ్ గురించి తెలిసిందే. సమంత అలాగే ntr చాలా మంచి క్లోజ్ ఫ్రెండ్స్. ఇద్దరు కలిసి చాలా సినిమాల్లో యాక్ట్ చేశారు. అందుకే దేవర సినిమా తాజాగా విడుదలైనటువంటి ట్రైలర్ని చూసి ఇలాంటి ట్రైలర్ అయితే అస్సలు ఊహించలేదు. ముఖ్యంగా కొరటాల శివ కాంబినేషన్లో ntr అలాగే సమంత కలిసి జనతా గ్యారేజ్ సినిమాలో నటించారు. ఆ సినిమా తర్వాత ntr మంచి బాండింగ్ ఏర్పడిందట సమంతకి. సో ఇప్పుడు తాజాగా కొరటాల దర్శకత్వంలో ఈ సినిమాని చూసి నిజంగా ఈ సినిమాలో నాకు ఆఫర్ చేస్తుంటే బాగుండేదేమో అనిపిస్తోంది. ఫస్ట్ పాన్ ఇండియా సినిమా సోలోగా ntr, అలాగే డైరెక్టర్ కొరటాల శివకి. యాక్షన్ సినిమా అంటే ఏమో అనుకున్నాను, కానీ ఇది ఊరమాస్ యాక్షన్ అని ఇంత పర్ఫార్మెన్స్ అయితే నేనైతే అస్సలు ఊహించలేదు. Mind blowing trailer. ఇలాంటి ట్రైలర్ చూస్తుంటే సో ఎక్కడెక్కడ ఏం మిస్ అయ్యాను అనిపించి మళ్ళీ రీకలెక్ట్ చేసుకుంటున్నానని చాలా చాలా సూపర్గా ఉంది అంటూ చెప్తున్నారు మన Samantha. So star heroine Samantha N T R మీద, ముఖ్యంగా దేవరా ట్రైలర్ మీద చేసిన కామెంట్స్ వైరల్ అయిపోతుంది. అలాగే దేవరాలో స్పెషల్ సాంగ్స్ చాలా పర్ఫార్మెన్సెస్ అయితే బాగున్నాయని, ముఖ్యంగా జాహ్నవి కపూర్ ఈ సినిమాలో తను చేసిన పర్ఫార్మెన్సెస్ చాలా చక్కగా ఉన్నాయి. అలాగే దేవరా సినిమాని థియేటర్లో చూడడానికి I'm so excited. So నాకు కూడా ఒక సీట్ని రిజర్వ్ చేయండి అని తారక్ని ట్యాగ్ చేస్తూ దేవరా ట్రైలర్ బ్లాక్ బాస్టర్ అంటూ కామెంట్ చేశారు స్టార్ హీరోయిన్ సమంత. సో సమంత చేసిన కామెంట్స్కి అభిమానులు శామ్కి రివర్స్లో కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి సూపర్ అని మెచ్చుకుంటున్నారు.